భీమిలిలోని శ్రీ విద్యాశక్తి పీఠం వారు ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా కుంకుమ పూజలు ఏర్పాటు చేశారండి. ఆడవాళ్ళు అయితే చాలామంది వచ్చారు. భక్తి శ్రద్ధలతోని కుంకుమ పూజ ప్రతి ఒక్కరు కూడా ఆచరించారు. చక్కగా పూజ అయిన తర్వాత అనంతలక్ష్మి గారు ప్రవచనాలకు వచ్చారండి. ఆ తల్లిని చూస్తేనే మాకు జన్మ ధన్యమైపోయింది. ఇంకా ఆవిడ వాక్యాలు చెప్తూ ఉంటే చాలాసేపు కూడాను మేము ఎంతసేపు కూర్చున్నా ఆ కష్టమంతా మర్చిపోయాము. ఇంకా వినాలనే ఉంది, కానీ మన లేడీస్ కాసేపు కూర్చుంటేనే ఎక్కువగా ఫీల్ అయిపోతారు కదండి. ఇంకా గొడవ గొడవ చేసి నుంచుండిపోయారు చాలామంది కూర్చోలేక. ఇంకా అమ్మకు కూడా అర్థమైపోయింది వీళ్ళు ఎటు కూర్చునేలా లేరు అనేసి ఆ అమ్మాయి ఇంకా త్వరగా ముగించేశారు. మనం ఎక్కడికి వెళ్ళినా ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, వెళ్ళిన పనే చూసుకోవాలి, మన వల్ల ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఉండాలి. కానీ అలా మాత్రం చేయరండి జనాలు. చాలామంది లేడీస్ మాత్రం కొంతమంది బాగా పూజ చేసుకుంటున్నా వీళ్ళు మధ్యలో లేచి నుంచోవడం, మాట్లాడటం, ఆ పూజ విధానం సక్రమంగా వాళ్ళు చేయరు, చేసిన వాళ్ళకి ఇబ్బంది. ప్లస్ అమ్మ చెప్పే వాక్యాలు కూడా విననివ్వలేదు సరిగాను. అక్కడ లోపలైతే ఇవన్నీ కూడా చక్కగా పూజాదులు ముగించుకుని అందరికీ దర్శనం ఇచ్చారండి లోపల కూడాను. ఇదంతా భీమిలి శ్రీ విద్యా శక్తిపీఠంలోనేనండి. నిన్నైతే ఇవన్నీ పూజలు జరిగినాయి. చక్కగా అన్న సమారాధన కూడా ఏర్పాటు చేశారు. పూజ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆ పూజాదులు ముగించుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరించారు. పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. కానీ నాకు బాధ అనిపించిందల్లా కూడాను ఆ అనంతలక్ష్మి గారు చెప్పే వాక్యాలు చాలామంది వినలేదండి. వినకుండా మధ్యలో లేచిపోవటం నాకైతే నచ్చలేదు. అమ్మ మన కోసం అంత కష్టపడి వచ్చారు. మనం మన దగ్గర ఎప్పుడు ఉండే మాటలే, కాసేపు సైలెంట్గా ఉండి వింటే పోయేది అనిపించింది నాకైతే. అంటే ఎవరిష్టం వాళ్ళది. మానసాదేవి అండి, నవనాగులు అంటండి ఇవన్నీ కూడాను. మానసాదేవి ముందు చూడండి, చాలా బాగా కట్టారండి శక్తిపీఠం అయితే. మంచిగా ఓపెన్ ప్లేస్ కూడా ఉంది, పూజ అది చేసుకోవటానికి కూడా చాలా మంచిగా ఉంది. మేమందరం అయితే లేడీస్ చాలామంది వెళ్ళాము. చక్కగా కుంకుమ పూజ ఆచరించుకొని అవన్నీ దర్శించుకొని వచ్చామన్నమాట. హోమం కూడా చేశారండి.